సువార్త చెయ్యి, సువార్త చేయకపోతే సువార్త చేసే వాళ్ళని పంపించు. ఒకవేళ పంపించేటటువంటి విధానం కూడా లేకపోతే సువార్త చేసే వాళ్ళ కొరకు ప్రార్థన చెయ్యి.
చెయ్యి.
కానీ ఈ మూడు చేయని వాళ్ళు కూడా ఈ దినాలు అనేక క్రైస్తవులు ఉన్నారు. మన క్రియల ద్వారా, మన ప్రేమ ద్వారా ఏమైనా ఆత్మను రక్షించగలుగుతున్నామా? అది లేదు. దేవుని దగ్గరికి వచ్చేంత వరకు ఒకలాగా ఉంటున్నాము, వచ్చిన తర్వాత మరొకలాగా ఉంటున్నాము.
వచ్చినాక
దేవునికి అడిగేంత వరకు ఒకలాగా ఉంటున్నాము, అవి పొందుకున్న తర్వాత మరొకలాగా ఉంటున్నాము. ఇంకెప్పుడు చేస్తాము దేవుని యొక్క సువార్త? ఇంకెక్కడ మనం దేవుని యొక్క బిడ్డలుగా ఈ లోకానికి సాక్ష్యంగా ఉంటాము? అదంతా ఒట్టి మాటలే. మనము చేయాల్సిందంతా ఏంటంటే ప్రార్థన ఖచ్చితంగా కంపల్సరీ చేయాల్సిందే. నీ కంటి పాపను విశ్రమింపనీయకము అంటే, కంటి పాపను విశ్రమింపనీయక, విశ్రమం అంటే రెస్ట్, రెస్ట్ తీసుకో. రెస్ట్ లేకుండా ఎట్లా అసలు కంటికి నిద్ర లేకపోతే అసలే. చాలా మంది ఆరోగ్యానికి కారణం నిద్రేనంటారు.
నిద్రేనంట. అవును.
ఎక్కువ నిద్రపోతే ఎక్కువ ఆరోగ్యం అంట.
ఆరోగ్యం.
చూసావా, నువ్వు ఎక్కువ నిద్రపో, నువ్వు ప్రార్థన చేస్తే ఆరోగ్యం రాదు.
నిద్రపోతారు.
నువ్వు విశ్రమింపనీయకము నీ కంటి పాపను దివారాత్రము నువ్వు ఏడ్చుకుంటా కన్నీరు కారిస్తే ఆరోగ్యం రాదు. ఎక్కువ సమయము నిద్రపోతే ఆరోగ్యం కదా.
అవును.
నిజమే, ఎక్కువ నిద్రపోయే వాళ్ళకి ఎక్కువ ఆరోగ్యం ఉంటుంది. కానీ ఎంతవరకు ఆరోగ్యము, దేని కొరకు ఆరోగ్యము? మానవ పరంగా కొంత రెస్ట్ అవసరమే. కానీ మనం ఒక్క మాట గుర్తుపెట్టుకున్నాం, ఒక్క నిమిషమైనా రెస్ట్ లేకపోతే ఎట్లా అని కంటి కోసం మనం ఆలోచించేటప్పుడు ఆ ఒక్క 2-3 సెకండ్లే గుండె రెస్ట్ తీసుకుంది అనుకో, మన పరిస్థితి ఏంటి
పోవటం ఇంకా.
చెప్పండి? కళ్ళు రెస్ట్ తీసుకోకపోతే మనకు ఆరోగ్యం ఉండదు, కానీ గుండె రెస్ట్ తీసుకుంటే అది. కాకపోతే అనవసరమైన వాటికి మన కంటిని ఉపయోగించకుండా, అనవసరమైన వాటి కొరకు మనం ఎక్కువగా మేల్కొని ఉండకుండా, అవసరమైంది దాని కొరకు మనం మేల్కొని ఉండి ఎక్కువగా ప్రార్థనలో మనం కన్నీరు కారిస్తే అది మనకి ఎంతైనా ప్రయోజనకరం కదా.
అవసరం.
మరి గుండెకి కూడా రెస్ట్ ఉండాలి. మరి ఎందుకు గుండెకి రెస్ట్ లేకపోతే ఎట్లా అమ్మా, ఆరోగ్యం ఏమైపోవాలా అని ఒక 2 నిమిషాలు అది ఊరుకుంది అనుకో, అయిపోయింది మనిషి యొక్క పరిస్థితి కదా. అందుకని గుండె అయినా, కన్నైనా, చెవైనా, ముక్కైనా దేవుడు దానికి ఆజ్ఞాపిస్తే పని చేస్తుంది.
చేసింది లేకపోతే.
నువ్వు ఊరుకుండమ్మా అంటే ఊరుకుంటుంది. ఇంతే మర్మం అంతాను.